ఆదికాండము ఇరవై మూడో అధ్యాయము శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట శారా కణాను దేశమందలి హెబ్రోనను మృతి పొందెను అప్పుడు అబ్రాహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను తర్వాత అబ్రాహాము పొందిన తన భార్య ఎదుటి నుండి లేచి హేతుకుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను పొందిన నా భార్య నా ఎదుట ఉండకుండా ఆమెను పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఈయుడని అడగగా హేతుకుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని ఎందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనొల్లని వాడు ఎవడనూ లేడని అబ్రహాము ఉత్తరమిచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలపడి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగిన మక్కేలా గుహను ఇచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యంగా ఇయ్యవలనని వారితో చెప్పెను అప్పుడు ఎఫ్రోను హేతుకుమారుల మధ్యను కూర్చుండి ఇత్తదని ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించి వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడినట్లు అబ్రహాంతో చెప్పిన ఏమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుతున్నాను దానిలోనున్న నున్న గుహను నీకిచ్చుతున్నాను నా ప్రజలేదుట అది నీకిచ్చుతున్నాను పొందిన నీ భార్యను పాతి అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజలేదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా వద్ద పుచ్చుకొని ఎడల పొందిన నా భార్యను పాతిపెట్టదునని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయును నాకు నీకు అది ఎంత పొందిన నీ భార్యను పాతిపెట్టుమని ఉత్తరం ఉత్తరమిచ్చను అబ్రాహాము ఎఫ్రోను మాట వినను కాబట్టి హేతుకుమార్లకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వేల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రాహాము తూచి అతనికి అలాగ నా మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించి వారందరిలో హేతుకుమార్ల ఎదుట అబ్రాహామునకు స్వాస్థ్యంగా స్థిరపరచబడి ఆ తర్వాత అబ్రాహాము కనాను దేశంలో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతుకుమార్ల వలన శ్మశానము కొరకు అబ్రాహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడను